సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
నేను వాస్తవంగా అయితే 7:40కి వచ్చాను. అప్పటికే మీరందరూ ఉన్నారు. చాలా అద్భుతంగా వాక్యాన్ని వింటున్నారు. అందరికీ వందనాలు. హల్లెలూయా. మంచి అద్భుతంగా వాక్యం చెప్పి వెళ్ళినటువంటి దైవజనురాలకి శిరస్సు వంచి వందనాలు. నేను చాలా బాగా చెప్పారు ఆవిడ, విన్నాను. చాలా అద్భుతంగా గంట సేపు మాట్లాడారు అమ్మగారు. చాలా అద్భుతంగా మాట్లాడారు, నాకు నచ్చింది. ఎక్కడ కూడా ఎక్కడ తొనకకుండా బెనకకుండా అలాగే ఉండి ఆ వయసులో మంచు పడుతున్నా సరే లెక్క చేయకుండా అద్భుతంగా గంట సేపు చెప్పింది. ఆవిడికి వందనాలండి. అలాగే మన మధ్యన అద్భుతమైనటువంటి దైవజనులు ఉన్నారు. చాలా వాళ్ళందరికీ కూడా శిరసు వంచి వందనాలు. మా బర్నా గారికి, చాలా మంది మిత్రులందరూ కూడా, ఆయన ఎక్కడున్నా పాపం కైకుల నుంచి వచ్చి ఆయన పాట పాడటం. అలాగే నేను వచ్చే ముందు పిల్లలు కూడా చాలా అద్భుతంగా పాటలు పాడారు, వాళ్ళకు కూడా వందనాలు. మంచి మ్యూజిక్ అందిస్తున్నటువంటి తమ్ముళ్ళకి వందనాలు. అలాగే దేవుని బిడ్డలందరికీ కూడా వందనాలు. ఈ యొక్క శ్రమ దినాల్లో ఉన్నారు, ఎంతో ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని ముందుకు చేస్తూ మూడో రోజున కూడా ఎక్కడ కూడా తగ్గకుండా అద్భుతంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ఆ దేవుని, ఆ ప్రభు కృప ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా నన్ను ఇక్కడ రప్పించడానికి కూడా ఆ ప్రభువే కారణం. పొద్దు నుంచి తిరుగుతున్నా సరే ఏమైనా సరే వెళ్ళాలి, ఇమ్మానియేల్ గారు పిలిచారు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ రావటం, మంచి వాక్యాన్ని విన్నాను అమ్మగారితో. చాలామంది ఏయో చెప్తూ ఉంటారు, ఊగిపోతూ ఉంటారు. ఇలా ఆ విధంగా ఆవిడ అలా చెప్తుంటే నాకు చాలా ఆనందం కలిగింది. నిజంగా ఆ సీనియర్ దైవజనురాలకి శిరసు వంచి మరోసారి వందనాలు. అలాగే ఈ రోజున మీరందరూ కూడా ఎంతో భక్తితో ఇక ఈ యొక్క కూటాలు ఏదైతే ఇక్కడ కూటాలు జరుగుతున్నారో మూడో రోజున ఎక్కడా కూడా తగ్గకుండా వచ్చారు. మీ అందరికి కూడా ఆ ప్రభు యొక్క వందనాలు ఉండాలని. ఎందుకంటే ప్రభు శాంతి, ప్రేమ, దయ ప్రపంచానికి పంచినటువంటి గొప్ప దైవజనుడు దేవుడు. అందరూ మనుషులు దేవుళ్ళు అవుతూ ఉంటారు. ఆయన దేవుడే మనిషి రూపంలో ఈ భూమి మీద అడుగు పెట్టినటువంటి గొప్ప దేవుడు. మన యొక్క కష్టాల్ని, బాధల్ని చూసినటువంటి గొప్ప వ్యక్తి. ఈ యొక్క ఈ భారతదేశంలో నడియాడాడు ఆయన.
ఈ భారతదేశం ఇక్కడికి వచ్చేటప్పటికే భారతదేశం ఉందని చెప్పి మనం బైబిల్లో చూసాం. స్వామి వివేకానందుడు కూడా మనందరికీ తెలుసు. స్వామి వివేకానందుడు కూడా, ఆయన కూడా నేను ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ఉంటే ఖచ్చితంగా నేను రక్తాభిషేకం చేసేవాడిని అని చెప్పి ఒక దగ్గర బుక్కులో నేను చదువుకున్నాను. అంత మహోన్నత, అంత గొప్ప వ్యక్తి యేసు ప్రభు. సకల జనులందరినీ కూడా సమానంగా చూసినటువంటి వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి యొక్క ఆరాధన ప్రార్థన రూపంలో ఇక్కడ కార్యక్రమాల్లో పాల్గొనటం నిజంగా నాకు ఇమానియల్ గారు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. అలాగే మీ అందరికి కూడా మరోసారి వందనాలు. అలాగే దైవజనులందరికీ కూడా పేరు పేరును కూడా నేను ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా ఎంతో ఇష్టంగా ప్రేమతో పిలుస్తున్నారు. వారందరికీ కూడా శిరసు వంచి వందనాలు. అందరికీ వందనాలమ్మా.